నమస్తే. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఎప్పుడే పని చేసినా సరే సగం సగం పనులు చేస్తాడు. పూర్తిగా పని కంప్లీట్ చేశాడంటే చెప్పుకోవడానికి మన రాష్ట్రంలో ఏ ఒక్కటి కూడా లేదు. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు నమ్ముకొని రత్నం గారు హరిహర వీరమల్లు మూవీకి ప్రొడ్యూసర్గా డబ్బులు పెట్టడం జరిగింది. హరిహర వీరమల్లు రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిపోయింది. రత్నం గారు కోట్ల రూపాయల సినిమాకి పెట్టుబడి పెట్టాడు, అది కూడా పార్ట్ 1కి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రత్నం గారు రావడం జరిగింది. సార్, పార్ట్ 2 ఎప్పుడు మొదలు పెడదాం? పార్ట్ 2 అన్న హిట్ అయితే నాకు 10 రూపాయలు డబ్బులు వస్తాయి. నేను పార్ట్ 1కి పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలు నష్టపోయాను. ఈరోజు నా దగ్గర చెప్పుకోవడానికి ఒక్క రూపాయి లేదు అని చెప్పి రత్నం గారు చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఒకటే ఒక మాట అన్నాడు. రత్నం గారు, నువ్వు ఈ మాట నాకు చెప్పే బాగానే ఉంది, కానీ నాకు ఇప్పుడు ప్రజెంట్ సినిమాలు తీయడానికి టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను. సో ఈ టైంలో మటుకి ఈ హరిహర వీరమల్లు పార్ట్ 2 తీయడానికి నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది. నిజంగా రత్నం గారు పవన్ కళ్యాణ్ గారి మీద చాలా అంటే చాలా నమ్మకం పెట్టుకున్నాడు. సో ఈరోజు రత్నం గారు పెట్టుకున్న నమ్మకం మొత్తం ఒక్కసారిగా కుప్పకూల్చాడు పవన్ కళ్యాణ్ గారు. మనందరం తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే ఒక సినిమా రిలీజ్ అంటే రాష్ట్రంలో ఆ సినిమాకి విపరీతంగా అతనే ప్రమోషన్ చేసుకుంటాడు, అతనే ఆ సినిమాని హైప్ చేసుకుంటాడు. ఓ పక్క జన సైనికులు ఆ సినిమాని హైప్ చేస్తున్నా సరే పవన్ కళ్యాణ్ గారు ఇంకా సొంత డైరెక్షన్లో ఆ సినిమాని కొన్ని లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయించుకుంటూ ఉంటాడు. చివరికి ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిపోద్ది. మనందరం చూసాం హరిహర వీరమల్లు తిప్పు కొడితే ఏ థియేటర్లో కూడా నెల రోజులు కూడా అల్ల. ఇంకో మాటలు చెప్పాలంటే 15 రోజులు ఎక్కువ, నెల రోజులు తక్కువ ఆ సినిమా. పోనీ పెట్టిన పెట్టుబడి ఆ సినిమాకి ఏమైనా వచ్చిందంటే అది లేదు. ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా టికెట్లు మటుకి బ్లాక్లో వేలల్లో అమ్ముకున్నారు. సో వేలల్లో అమ్ముకున్నా కూడా ప్రొడ్యూసర్ గారికి ఒక రూపాయి వచ్చిందంటే అది లేదు. సో రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు తన పేమెంట్ అతను తీసుకున్నాడు, డైరెక్టర్ గారి పేమెంట్ అతను తీసుకున్నాడు, ఆ సినిమా టీం వాళ్ళ పేమెంట్ వాళ్ళు తీసుకున్నారు. మధ్యలో నష్టపోయింది రత్నం గారు. సో ఈ రత్నం గారిని ఎవరన్నా సినిమా ఇండస్ట్రీకి చెందిన పెద్దలు ఎవరన్నా ఆదుకుంటారంటే అది కూడా లేదు. రత్నం గారు ఫిలిం ఛాంబర్కి వెళ్ళి మంచు విష్ణు గారిని హగ్ చేసుకుని బోర్ నేర్చాడంట. సార్, నేను తెలుసో తెలియకో హరిహర వీరమల్లు మూవీకి పెట్టుబడి పెట్టాను, ఈరోజు నష్టపోయాను, నా దగ్గర రూపాయి లేదు. పోనీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఏమైనా స్పందిస్తారంటే అది లేదు. ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయరు. పోనీ ఆయన అపాయింట్మెంట్ ఏమైనా ఇస్తారంటే అపాయింట్మెంట్ కూడా లేదు. సో ఈ సినిమాకి నేను వందల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాను, నాకు ఈరోజు పట్టించుకున్న నాదుడు లేడు, నా పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి మంచు విష్ణు గారిని పట్టుకుని ఏడిస్తే విష్ణు గారు అనంట ఒకటే మాట, సార్ మీరు మంచివారు, మీ మీద నాకు మంచి గౌరవం ఉంది, పెద్దవారు, సో తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మంచు విష్ణు గారు చెప్పడం జరిగింది.
అదేవిధంగా రత్నం గారు ఒకటే మాట అనంట, నేను ప్రెస్ మీట్ పెడతానండి, ప్రెస్ మీట్ పెట్టి నా బాధని జన సైనికులు చెప్పుకుంటాను, రాష్ట్రంలో పవన్ గారి సినిమాని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరూ చెప్తానని చెప్పి రత్నం గారు ఒక మాట అనంట. ఇమీడియట్గా మెగా కుటుంబ సభ్యులు స్పందించి రత్నం గారికి ఫోన్ చేశారంట. రత్నం గారు, మీరు దయచేసి తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు, అంతకంటే ముఖ్యంగా మీరు ప్రెస్ మీట్ పెట్టద్దు, ప్రెస్ మీట్ పెడితే పవన్ గారికి ఉన్న హైప్ పూర్తి స్థాయిలో తగ్గిపోద్ది, రాష్ట్రంలో అతనికి విపరీతంగా గ్రాఫ్ ఉంది, ఆ గ్రాఫ్ ఎందుకు పడిపోవాలని చెప్పి మెగా కుటుంబ సభ్యులు చెప్పారంట. అయితే రత్నం గారు ఒకే ఒక మాట అనంట, ఓకే సార్ మీరు చెప్తున్నారు బాగానే ఉంది, కానీ ఈరోజు నేను ఈ మూవీకి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాను, అది మీకు తెలుసు, కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ 2 తీయడానికి ఎందుకు నిరాకరిస్తున్నాడని చెప్పి అడగడం జరిగింది. సో మెగా కుటుంబ సభ్యుల దగ్గర కూడా సమాధానం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మెగా కుటుంబ సభ్యులు కూడా పవన్ కళ్యాణ్ గారి విధానాన్ని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ గారి రూల్స్ని మెగా కుటుంబ సభ్యులు ఏ ఒక్కరు కూడా స్వాగతించట్లేదు. మరి ముఖ్యంగా మనందరూ చూసాం, బాలకృష్ణ గారు చిరంజీవి గారి మీద కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పటి నుంచి మెగా కుటుంబ సభ్యులు కూటమికి అనుకూలంగా లేరు. మరి ముఖ్యంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ఎక్కడ కూడా అందుబాటులో లేరు. ఒక మాటలో చెప్పుకోవాలంటే చాలామంది తిట్టారు కూడా ఆ రోజు చిరంజీవి గారిని నానా రకాలుగా మాట్లాడితే మెగా కుటుంబంలో ఇంతమంది హీరోలు ఉండి కూడా ఏం చేస్తున్నారని చెప్పి ఆ రోజు నిలదీయడం జరిగింది. మరి ముఖ్యంగా చిరంజీవి గారు చిన్న చిన్న వాళ్ళు కూడా, పుట్టి పెరిగిన వాళ్ళు కూడా ఇండస్ట్రీ తీసుకొచ్చి వాళ్ళందరికీ రాష్ట్ర ప్రజలందరికీ పరిచయం చేసి వాళ్ళని ఈరోజు పెద్ద హీరోలు చేశాడు. అలాంటి వ్యక్తులు ఎందుకు చిరంజీవి గారికి సపోర్ట్గా నిలబడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా ఖండించడం జరిగింది. ఫైనల్గా ఒకటే జరిగింది ఇక్కడ, రత్నం గారు పవన్ గారి మీద పెట్టుకున్న ఆశలు మొత్తం ఒకసారిగా నిరాశ మిగిల్చినాయి. మరి ముఖ్యంగా హరిహర వీరమల్లు ఇక పార్ట్ 2ని జన సైనికులు మర్చిపోవడం బెటర్. మీరందరూ అనుకోవచ్చు హరిహర వీరమల్లు వచ్చిద్ది, పార్ట్ 2 మేము అందరం మళ్ళీ చూడాలి, ప్రతి ఒక్క థియేటర్లో కటౌట్లు కట్టాలి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ని తిరగొట్టాలి, అదేవిధంగా చిరంజీవి గారి ఫ్యాన్స్ని తరిమి తరిమి కొట్టాలి, ఇక మా థియేటర్లో వైసీపీ అభిమానులు ఎవడన్నా సరే మా సినిమా గురించి మాట్లాడితే కత్తులతోటి వాడి తలను నరకాలని చెప్పి జన సైనికులు ఎన్నో కలలు పెట్టుకుంటారు. సో మీరు పెట్టుకున్న కలలు, మీరు పెట్టుకున్న ఆశలు మొత్తం నిరాశే. ఎప్పుడు కూడా ఒక స్టార్ హీరోని చూసి కింద స్థాయిలో ఉన్న అభిమానులు ఎప్పుడైనా రెచ్చిపోతే మటుకి చివరికి మీరు మోసపోవడం తప్ప మీకు లాభం వచ్చింది అని చెప్పుకోవడానికి ఏ ఒక్కటి కూడా ఉండదు. అదేవిధంగా మీరు వేలు వేలు పెట్టి టికెట్ కొని ఆ సినిమాని హైలైట్ చేయడం తప్ప మీకు వచ్చే లాభం ఏమన్నా ఉందా? ఏ ఒక్కటి కూడా లేదు. చివరికి ఆడికి వెళ్తారు, కటౌట్లు కడతారు, ఫ్లెక్సీలు కడతారు, అంత ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు పెడతారు. పోనీ సినిమా ఏమైనా హిట్ అయిద్దంటే సినిమా చివరికి అట్టర్ ప్యాపు. బయట ఏమో రివ్యూ చూడగానే జన సైనికులు రెండో రోజు సినిమా థియేటర్కి వెళ్ళాలంటే ఒక్కడు కూడా ముందుకు రాడు. ఆ బుకింగ్ సెంటర్లో కానీ చూస్తే, బుక్ my show యాప్లో కానీ చూస్తే సీట్లన్నీ ఖాళీ ఉంటాయి. కానీ వీళ్ళు బట్టి చెప్పుకుంటూ వచ్చేది టికెట్లు మొత్తం బుక్ అయిపోయినాయి, ఇక ఇన్ని వందల కోట్ల రూపాయలు మా సినిమా కలెక్షన్ వచ్చిందని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు చెప్పుకున్న గొప్పలు మొత్తం తుస్సని మనందరికీ అర్థమైపోయింది. కానీ ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్న రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, మీరు సినిమాలు చేసుకోండి, రాజకీయాలు చేయండి, దేని మీద ఒక దాని మీద పట్టుదలగా, ఒక నిలకడగా ఒకదాన్ని మీద నిలబడండి. ఏది చేసినా సగం సగం పనులు చేసుకుంటే మిమ్మల్ని నమ్ముకున్న ప్రొడ్యూసర్లు నష్టపోతున్నారు, మిమ్మల్ని నమ్ముకున్న డైరెక్టర్లు మోసపోతున్నారు, మిమ్మల్ని నమ్ముకున్న రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు. ఇంకెప్పుడు మీరు తెలుసుకుంటారు? ఏ రోజు మీరు ప్రజలకు న్యాయం చేస్తారు? ఏ రోజు మిమ్మల్ని నమ్ముకున్న ఫ్యాన్స్కి రాష్ట్రంలో ఒక గుర్తింపు తీసుకొస్తారు? ఏ రోజు వాళ్ళు కాలరెత్తుకుని గర్వంగా మా సినిమా హిట్ అయింది, మేము ఇంత డబ్బులు ఖర్చు పెట్టి సినిమా చూసామని చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర ఏముంది? అది లేదు. పోనీ నిర్మాతలు ఏమన్నా డబ్బులు ఖర్చు పెట్టారు, వాళ్ళు ఏమన్నా హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా ఉండడానికి వాళ్ళ దగ్గర ఏముంది? Cinema utter flop. పోనీ డైరెక్టర్ సగం సినిమా తీస్తాడు, మధ్యలో ఎగ్గొట్టి వెళ్ళిపోతావు. అదేం సార్ అంటే నాకు అక్కడ వేరే వర్క్ ఉంది, నేను అక్కడ సంతకాలు పెట్టాలి, హెలికాప్టర్లు తిరగాలి, చిన్న షూటింగ్ చేయాలి, ఆ ఫోన్లో వీడియో ఒకటి చిత్రీకరణ చేయాలి, అక్కడ వాళ్ళు వందల ఎకరాలు స్కామ్ చేశారని చెప్పి ఇటు పరిగెడతావు. ఆడ నీకోసం సెట్ వేసి రెడీగా ఉంటుంది, టీం వచ్చి రెడీగా ఉంటారు, కానీ వాళ్ళకి హ్యాండ్ ఇస్తావు. పూర్తిగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఈరోజు మోసం చేశాడు అని మన అందరం చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ప్రజల్ని ఓట్లు వేయించుకొని అధికారులకు వచ్చి మంచిగా లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ స్పెషల్ ఫ్లైట్లు, హెలికాప్టర్లు తిరుగుతూ ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉండి ప్రజలు మోసం చేస్తూ ఆ పక్క సినిమాలు చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకొని అంత కోట్ల కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకొని డైరెక్టర్ల నిర్మాతల్ని మళ్ళీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మోసం చేయడం. సో ఇవన్నీ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎక్కడైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు దేని మీదైనా సరే నిలకడగా ఒకదాని మీద నిలబడి పట్టుదలగా రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే విధంగా ఏదైనా ఒక మంచి పని చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.